హాయ్ అండి, welcome back to our channel which is yummy and tasty kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మా గార్డెన్లో రోజ్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, పింక్ కలరు, అలాగే డార్క్ పింక్, గుత్తు గులాబీ, అలాగే ఆరెంజ్ గులాబీ, వైట్, ఎల్లో కలర్, ఇవన్నీ కూడా చాలా మంచిగా పూసినాయండి. ఎందుకంటే సమ్మర్ అయితే సీజన్ అయిపోయింది కదా, ఇప్పుడు రైనీ సీజన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఈ రైనీ సీజన్లో మనకి న్యాచురల్గా వచ్చే రైన్ తోటి ఆ వర్షంతో మంచిగా పూలైతే పూస్తాయండి. దానికన్నా ముందు మనం చెట్లన్నింటిని కూడా ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలి. ఎండిపోయిన ఆకులను తీసేసుకోవాలి, కింద ఏమైనా కలుపు మొక్కలు ఉంటే తీసుకోవాలి. అలానే ఆ మొక్క మొదట్లోనూ కూడా మట్టిని కాస్తంత కదిలించుకోవాలండి. అటు ఇటుగా కదిలించుకుంటే మొక్కలైతే బాగా పూస్తాయి. ఈ రైనీ సీజన్లో అయితే ప్రతి మొక్క కూడా చక్కగా పూస్తాయండి. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మా గార్డెన్లోనే చూడండి ఫ్లవర్స్, ఇదిగో చూడండి, ఇది మంచి రోజు అనమాట. అలానే చూడండి రెడ్ కలర్, ఇది ఆరెంజ్ ఒకటి ఉంది, గుత్తులు గుత్తులుగా అయితే పూస్తున్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఇలానే చూడండి, ప్రతి మొక్క కూడా మంచిగా చిగురొచ్చింది. మనమైతే ఫెర్టిలైజర్స్ అయితే ఎలాగూ ఇస్తామో, కానీ రైనీ సీజన్లో మాత్రం మంచిగా అయితే పూలైతే పూస్తూ ఉంటాయి. చూడండి ఎంత గుత్తులుగా పూసినాయో. ఈ గుత్తు గులాబీ, మనకి ఏంటంటే నాటు గులాబీ అంటాం చూడండి, అదనమాట. ఇది కూడా చాలా మంచిగా పూసినాయి ఇవన్నీ కూడాను. ఎండాకాలం పోయిన తర్వాత వర్షానికైతే రెడీ అయిపోతాయండి మొత్తం పువ్వులన్నీ కూడాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం మొక్కల్ని విదిలించుకుని చూస్తే మట్టినంతా కదిలించేసుకోవాలండి. చూడండి ఇవన్నీ గుత్తు గులాబీలు ఎలా పూసినావో, ఇవి కూడా పింక్ కలర్ అనమాట. ఒక్కొక్క మొక్కకి at least three four flowers అయినా ఉంటున్నాయండి. మంచి చిగురిస్తుంది, మంచిగా చిగురిస్తున్నాయి మొత్తం అన్నీ కూడాను. ఇది చూసారా, హైబ్రిడ్ హైబ్రిడ్ గులాబీ కూడా. ఇవి చూడండి, దీనికి ఒక్క బ్రాంచ్కే ఇంచుమించుగా ఒక ఫైవ్ are six flowers అయితే వచ్చినవి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. లేదండి, మనం కొంచెం కష్టపడి కొంచెం వాటిని ఆకులన్నీ తెంచేసుకొని ఆ మొక్కల వేర్ల దగ్గర కాస్తంత మనం మట్టిని ఎదిరించుకుంటే కదిలించుకుంటే సరిపోతుంది. రైనీ సీజన్లో ప్రతి ఒక్క మొక్క కూడా మంచిగా పూలైతే పూస్తాయండి. ఇది వైట్ రోజు చూడండి ఎంత చక్కగా వచ్చిందో, మనం నర్సరీలో కొన్నట్టుగానే ఉన్నాయి ఇప్పుడు.
ఇదంతా కూడా మంచిగా చిగురిస్తుంది. అయితే బడ్స్ కూడా వచ్చినాయండి. ఇదొక గులాబీ. ఇవన్నీ కూడా ఇంచుమించుగా నా దగ్గర గులాబీలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ప్లాంట్స్. ఇగో చూడండి, దీనికి ఒక బ్రాంచ్కి ఎన్ని ఉన్నాయో, అట్లీస్ట్ ఒక సెవెన్ ఎన్నో ఉన్నాయి. ఇదంతా గుత్తులు గుత్తులుగా అయితే పువ్వులు అయితే పూస్తూ ఉన్నాయి. మా హస్బెండ్ అయితే మొక్కలన్నింటినీ కేర్ తీసుకొని చూసారండి. చూస్తున్నారా? అలానే పువ్వులు పూసిన తర్వాత కూడా ఆ పువ్వుల్ని ఎండిన తర్వాత కట్ చేసేయాలండి. తర్వాత మళ్ళీ చిగురు వచ్చి దానికి మొగ్గలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా చూడండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఇంతేనండి ఇవాళ video. Thank you for watching. Thank you.